శ్రీ లక్ష్మీనరసింహ తాపీ కార్మిక సంఘం ప్రజలు ఎన్నుకోబడ్డారు. శ్రీ పబ్బాల శ్రీరాములు అనే నేను తాపీ కార్మిక సంఘానికి అధ్యక్షుడు అయినా. అదే తాపీ కార్మిక సంఘంలో పబ్బాల రాజు ప్రధాన కార్యదర్శి అయ్యాడు. అయినాక నెల రోజులలోనే ఏటీసీలో వచ్చి తాపీ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు అయ్యారు. మేము పబ్బాల శ్రీరాములు అనే నేను అభినందిస్తున్నాను రాజును. మాకొకటి మా జిల్లా తరఫున రాజుగారు మాకు అందరికీ కార్మికులకు అందరికీ న్యాయం చేయగలరని, ఒకటి అందరికీ పింఛన్లు రావాల్సినట్టు, వాళ్ళకు గవర్నమెంట్ తరఫున కార్డులు రావాల్సినట్టు, ప్రతి ఒక్క కార్మికుడికి అపాయాలు జరుగుతున్నాయి, అటు పట్టించుకొని ప్రతి ఒక్కరికి న్యాయం చేయాలి. గవర్నమెంట్ తరఫున ఏం వస్తాయో అవన్నీ వచ్చేటట్టు చూసి నేను చూడమని కోరుతున్నాను. మా రాజు అయినందుకు నేను అధ్యక్షుని తరఫున నేను అభినందిస్తున్నాను.
యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి తాపీ కార్మిక సంఘం నుండి నేను ప్రధాన కార్యదర్శిగా పదవి బాధ్యతలు చేపట్టినాను. చేపట్టి నెల రోజులు అవుతున్నది. ఈ నెల రోజుల లోపలనే మాకు ఏఐటియుసి నుంచి అనుబంధ సంస్థ భవన నిర్మాణ కార్మిక సంఘం నుంచి మాకు తెలియజేసినారు. తెలియజేసిన వెంటనే రెండవ మహాసభలో వెళ్ళాము. వారు అక్కడ కూడా మాట్లాడాము. ఇప్పుడు మూడో సభ మూటకొండూరు గ్రామంలో పెట్టినారు. రాష్ట్ర ఏఐటియుసి వర్కింగ్ ప్రెసిడెంట్గా పల్లె రవీందర్ రెడ్డి గారు వచ్చినారు. వారి ఆధ్వర్యంలో నన్ను ఈ జిల్లా యాదాద్రి భువనగిరి జిల్లాకు అధ్యక్షత పదవి ఇచ్చినారు. వారికి మొదటగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా మన యాదగిరిగుట్టలో జిల్లా సిపిఐ జిల్లా కార్యదర్శి అయినటువంటి శ్రీరామ్ సార్ గారి ఆధ్వర్యంలో మరియు మన తాపీ సంఘం అధ్యక్షులు పబ్బాల శ్రీరామ్ గారి ఆధ్వర్యంలో మరియు ముఖ్యాల కొమరయ్య గారు మరియు మా సంఘం తరపు నుండి అందరూ కూడా మీటింగ్ వెళ్ళడం జరిగింది. ఈ మీటింగ్లో యాదగిరి గుట్టకు సంబంధించిన అధ్యక్ష పదవి యాదగిరి గుట్టకు ఇవ్వడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే 17 మండలాలకు ఒక అధ్యక్షుని చేసినందుకు ప్రతి ఒక్క కార్మికునికి న్యాయం చేయాలనే విధంగా ముందుకు వెళ్తానని నేను చెప్పడం జరిగింది. అదేవిధంగా వాళ్ళు నన్ను అధ్యక్ష పదవి ఇచ్చినారు. కావున ప్రతి ఒక్క కార్మికునికి న్యాయం జరిగేలా ఎక్కడ ఏం జరిగినా ఎలాంటి ఇన్సిడెంట్ జరిగినా ఏది జరిగినా నాకు తెలియజేయాలి. తెలియజేసిన వెంటనే మేము రాగలుగుతాను, వచ్చి మీ సమస్యలని పరిష్కరిస్తానని ఈ మీడియా తరఫున మీకు తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ యాదాద్రి భువనగిరి జిల్లాలో ఉన్న ప్రతి మండలానికి వెళ్తే ప్రతి మండలానికి ఒక్కొక్క పోస్ట్ లాగా ఇచ్చారు. ఇప్పుడు 18 పోస్టులకు అందరికి ఇచ్చినారు. ఆ 18 పోస్టుల ప్రతి ఒక్క పదవి ఉన్నది. ఏ మండలంలో అయినా అక్కడ ఒక క్యాషియర్ కానీ కార్యదర్శి కానీ మిగతా వాళ్ళు అందరూ ఉంటారు. వాళ్ళకి తెలియజేయండి, మాకు కూడా తెలియజేయండి. ప్రతి ఒక్క కార్మికునికి కార్డు ఉండాలి. ఇప్పుడు మా అధ్యక్షులు గారు కోరినట్టుగా ప్రతి ఒక్కరికి ఇన్సూరెన్స్ కార్డు చేయించుకోవాలి. నేను యాదగిరిగుట్ట మండలానికి నేను ఇట్లా తెలియజేస్తున్నాను ఏమంటే, యాదగిరిగుట్టలో ఒకరోజు ఒక ఏ రోజు పెడతామనేది ముందు రోజు ఒక 2-3 రోజుల ముందు చెప్తాము. దానికి ప్రాసెస్ ఉంటుంది. అదేవిధంగా మీరు ఆ కార్డులు తయారు చేయించే బాధ్యత మేము తీసుకుంటున్నాము. యాదగిరిగుట్టలో పెడతామని చెప్పడం జరిగింది ఇంతకుముందు గతంలో మహాసభలో. ఈ రోజు కూడా నేను చెప్తా ఉన్నాను, యాదగిరిగుట్టలో నేను కార్డుల గురించి ఫస్ట్ మొదలు పెట్టేదే ప్రతి కార్మికునికి కార్డులు కావాలి. కార్డులు కావాలంటే ఏ ఇన్సిడెంట్ జరిగేది తెలియదు. మనం కార్మికులం కాబట్టి తాపి పని చేస్తాం, సెంటరింగ్ పని చేస్తాం, ప్లంబర్ పని చేస్తాం, ఎలక్ట్రీషియన్ పని చేస్తాం. ఇలాంటి ఇల్లుకు సంబంధించిన పనులని మనం చేస్తాం కాబట్టి ప్రతి కార్మికునికి ఒక ఇన్సూరెన్స్ కార్డు కావాలి. ఆ కార్డు కావాలంటే చేపించే బాధ్యత మాదని మేము సభముఖంగా తెలియజేస్తున్నాను. మీరందరూ కూడా ఎవరికి కార్డు లేవో వాళ్ళందరూ కూడా తెలిసిన వారికి చెప్పండి, మిగతా కార్మికులకు రమ్మని చెప్పండి. యాదగిరిగుట్టలో నేను పెడతాను. ఈ యాదగిరిగుట్టలో పెట్టిన తర్వాత ఓ రోజు ఫంక్షన్ హాలా లేకపోతే ఎక్కడైనా ఏదైనా ల్యాండ్ మార్క్ చూసుకొని మీకు అందరికి తెలియజేస్తాను. వచ్చి మీ కార్డులు కావాలన్న వాళ్ళు ఇట్లా ఆధార్ కార్డు కావాలి, రేషన్ కార్డు కావాలి, బ్యాంక్ అకౌంట్ కావాలి, ఇవన్నీ కావాలి. ఈ ప్రాసెస్ ఏందో మేము ముందు చెప్తాను. 17 మండలాలకు తెలియజేపిస్తాను నేను. కానీ ఏ మండలానికి అక్కడ మండలం పెడతాం, అక్కడ వెళ్ళి ప్రతి కార్మికుడు కార్డు తీసుకునే బాధ్యత మీ కార్మికులకు ఉంటుంది. నేను గిట్లా ఆ బాధ్యత మేము మొత్తం ఎత్తుకుంటున్నాం కాబట్టి మా సంఘం తరఫున కూడా తెలియజేస్తున్నాము. ఈ యాదగిరిగుట్టలో ఫస్ట్ కార్డుల గురించి మొదలుపెట్టేది మాదే అని కూడా నేను ఈ సభముఖంగా తెలియజేయడం జరుగుతుంది. అలాగే మా అధ్యక్షులు గారు అన్నట్టుగా ఆయన ఆవేదనకు మాకు కూడా తెలియజేస్తున్నాడు. ఏంటంటే మనకు ఎలాంటి ఫెడరేషన్ కానీ మనకు ఎలాంటి ఇన్సూరెన్స్లు కానీ ఇక్కడ స్టేట్ నుంచి ఏమొస్తలేవు, సెంట్రల్ నుంచి ఇట్లా కార్డులు చేయించుకుంటారా పోతున్నాయా అంతే ఉంది తప్ప ఎవరికి ఎలాంటి న్యాయం జరుగుతలేదు. అలా న్యాయం జరిగేలా ముందుకు వెళ్తానని నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను అందరికీ. దీనికి ఎంత దూరమైనా ఎలాంటి అయినా మేము ఉండేందుకు సిద్ధంగా ఉన్నాము. కావున మనకిట్లా తోడ్పడండి, నేను గిట్లా ముందుకు వస్తాను, నా వల్ల అయ్యే సహాయం నేను చేస్తాను, నా వల్ల ఆ సహాయం అందుకునే వాళ్ళు గిట్లా అందుకోండి అని నేను తెలియజేస్తున్నాను. అలాగే ముఖ్యంగా ఈ యాదగిరిగుట్టకు నాకు ఈ పదవి ఇచ్చినందుకు ఈ యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి దయ వల్ల ఈ పదవి వచ్చిందని నేను దైవసాక్షిగా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Like and subscribe. Like and subscribe.